పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనలందరినీ కూడా దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. 15వ సామాన్య ఆదివారం. మొదటి పఠనము ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 10వ వచనం నుండి 14వ వచనం వరకు. పునీత పౌలు కొలస్సీలకు రాసిన లేఖ 1వ అధ్యాయం 15వ వచనం నుండి 20వ వచనం వరకు. లూకా సువార్త 10వ అధ్యాయం 25వ వచనం నుండి 37వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠన ధ్యానాంశాన్ని మనం భక్తితో ధ్యానించుదాం. యేసు యెరూషలేమునకు తన ప్రయాణాన్ని కొనసాగించుండగా మార్గమధ్యంలో ఒక ధర్మశాస్త్ర బోధకుడు యేసును పరీక్షింప ప్రయత్నించాడు. నిత్య జీవం పొందుటకు నేనేం చేయవలెను అని ప్రశ్నించాడు. మత్తయి, మార్కు సువార్తల ప్రకారం ధర్మశాస్త్రం నందు అత్యంత ప్రధానమైన ఆజ్ఞ ఏది అని ప్రశ్నించాడు. అందుకు యేసు ద్వితీయోపదేశకాండం 6:5 ప్రకారం దేవుడైన ప్రభువును ప్రేమించాలి. లేవీకాండం 19వ అధ్యాయం 18 ప్రకారం పొరుగువారిని ప్రేమించాలని సమాధానమిచ్చారు. యేసు దేవుని వాక్యం వైపునకు మనల్ని నడిపిస్తున్నారు. దేవుని వాక్యంలో దేవుని చవి చూడగలమని, కావలసిన సమాధానం దొరుకుతుందని తెలియజేయుచున్నారు. నేటి మొదటి పఠనము ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 10-14 వచనాలు. మోషే ప్రజలకు తన వీడ్కోలు సందేశంలో చివరిగా ఇచ్చిన సూచనలో భాగం. ప్రభువుకు విధేయులై లిఖింపబడిన ఆజ్ఞలనెల్లా పాటించాలని తెలియజేయుచున్నాడు. మొదటి పఠనము దేవుని వాక్యానికి కట్టుబడి ఉండే ప్రాముఖ్యతను తెలియజేయుచున్నది. దేవుడు సజీవుడని, ఎల్లప్పుడూ మనకు దగ్గరగా ఉన్నాడని తెలియజేయుచున్నది. మన దేవుడు పిలువగానే పలుకును. ఏ జాతి జనులకైనా, ఎంత గొప్ప జాతి జనులకైనా వారి దేవుడు మన దేవుని వలె చేరువలో ఉన్నాడా? ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 7వ వచనం. కనుక దేవుని వాక్కును విధేయించాలి, ఎందుకనగా అది మన జీవితాలకు మూలం, ఆధారం. తన వాక్కుతోనే దేవుడు తనను తాను మనకు బహిర్గతం మొనర్చుకున్నారు. ఆ వాక్కు మీ చెంతనే ఉన్నది, మీ నోటనే ఉన్నది, మీ హృదయంలోనే ఉన్నది. కనుక మీరు పాటింపుడు.
ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 14వ వచనం. రెండో పఠనంలో కూడా దేవుడు మన దరిలోనే ఉన్నారని, తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనలో వసిస్తున్నారని పౌలు గారు గుర్తుకు చేయుచున్నారు. కనుక దేవుని ప్రేమించడం అనగా ఆయన వాక్కును ప్రేమించడం. ఆ వాక్కు యేసుక్రీస్తు ప్రభువే. ఆయన ప్రతిరోజు మనతో మాట్లాడుచున్నారు. అయితే ఇచ్చట నేటి సువార్తలో ప్రభువు వెంటనే ఆ ధర్మశాస్త్ర బోధకుని సమాధానం ఇవ్వక, ధర్మశాస్త్రమున ఏమని వ్రాయబడి ఉన్నది, అది నీకెట్లు అర్థమగుచున్నది అని తిరుగు ప్రశ్న వేశాడు. అందుకతడు ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 5 ప్రకారం దేవుడైన ప్రభువును ప్రేమించాలని మరియు పొరుగు వారిని ప్రేమించాలని సమాధానమిచ్చాడు. ద్వితీయోపదేశకాండం 6:5 యూదులకు అది ప్రాముఖ్యమైన ప్రార్థన. యేసు కాలంలో దీనిని రోజుకు 2 సార్లు ప్రార్థించేవారు. నిత్య జీవం పొందుటకు దైవ ప్రేమ, సోదర ప్రేమ కలిగి జీవించడం అవసరమని స్పష్టం చేయబడింది. అప్పుడు యేసు అతనితో, అట్లనే చేయుము, నీవు జీవింతువు అని చెప్పాడు. అయితే ఆ ధర్మశాస్త్ర బోధకుడు తనను తాను సమర్థించుకొనుటకై, నా పొరుగువాడు ఎవడు అని యేసును ప్రశ్నించాడు. యేసు కాలపు సమాజంలో యూదులు, అన్యులు, స్త్రీలు, పురుషులు, పవిత్రులు, అపవిత్రులు అని వ్యత్యాసాలు ఉండేవి. ఈ సందర్భంగా అతను అడిగిన ప్రశ్న ప్రభువును ఇరకాటంలో పెట్టే ప్రశ్నయే. కానీ యేసు చక్కటి మంచి సమరయుని ఉపమానంతో సమాధానమిచ్చాడు. ఇది కేవలం లూకా సువార్తలో మాత్రమే ప్రస్తావించబడింది. యెరూషలేము నుండి యెరికో నగరమునకు మధ్య దూరము 27 కిలోమీటర్లు. రాళ్ళు రప్పలతో ఇరుకైన మార్గం కనుక ప్రయాణికుల నుండి దోచుకొనుటకు వీలుగా ఉండేది. ఉపమానంలో ప్రయాణికుడు ఒకానొకడు అని చెప్పబడింది. ఎందుకన ప్రేక్షకులు ఆ వ్యక్తి యూదులతోనైనా అన్యులతోనైనా పోల్చుకోగలరు. దాడి చేసిన తరువాత ఆ వ్యక్తిని కొన ఊపిరితో విడిచిపోయారు. ఒక యాజకుడు ఆ మార్గమున వెళుచు వాణ్ణి చూచియు ఏ సహాయం చేయక తప్పుకొని పోయాడు. ఒక లేవీయుడు అటుగా వెళుచు వానిని చూసి యాజకుని వలె తొలగిపోయెను. లేవీయుడు దేవాలయంలో సహాయం చేసేవాడు. అతను బ్రతికున్నాడో లేదని కూడా పట్టించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మూడవ వ్యక్తి బహుశా యేసు శ్రోతల ఒక ఇజ్రాయేలుడు.
అయ్యుండవచ్చునని భావించి ఉండవచ్చు. కానీ మూడవ వ్యక్తి ఇజ్రాయేలీలకు అత్యంత శత్రువుగా భావించే సమరయుడు. ఇజ్రాయేలీలు సమరయులను అసహించుకునేవారు. వారితో ఎలాంటి పొత్తు ఉండేది కాదు. సమరయులు ఉత్తర రాజ్యానికి చెందిన యూదుల వారసులే, కానీ వారు అన్యులను వివాహమాడారు మరియు వారు యెరూషలేములో ఆరాధనలు చేయరు. అలాంటి ఒక సమరయుడు గాయపడిన వ్యక్తి దగ్గరకు వెళ్ళటం మాత్రమే కాక గాయాలను శుభ్రం చేసి కట్టుకట్టి తన వాహనంపై కూర్చుండబెట్టి సత్రమునకు తీసుకొని పోయి పరామర్శించాడు. అతన్ని ఖర్చులన్నీ తానే చెల్లిస్తాడని వాగ్దానం చేశాడు. ఈ విధంగా అసహించుకొనబడేవాడు పొరుగువాడు అయ్యాడు. మన మత, కులం, జాతి, దేశం, వర్ణం, వర్గం, ప్రాంతం, మగ ఆడ ఇవేమి కూడా మన పొరుగువాని నిర్వహించకూడదని యేసు ప్రభు తెలియజేయుచున్నాడు. యూదులు కేవలం తోటి యూదులను మాత్రమే పొరుగువారిగా భావించేవారు. ఒకరి పట్ల కరుణతో ప్రవర్తించే వ్యక్తి పొరుగువాడు. అతని అందరినీ కరుణతో చూసేవాడు పొరుగువాడు. ఉపమానానంతరం పై ముగ్గురిలో దొంగల చేతిలో పడిన వానికి పొరుగువాడు ఎవడు అని యేసు ప్రశ్నింపగా, ఆ ధర్మశాస్త్ర బోధకుడు సమరయుడు అని చెప్పగా, కనికరము చూపిన వాడే అని సమాధానమిచ్చాడు. అప్పుడు యేసు అతనితో, నీవు వెళ్ళి అట్లనే చేయము అని పలికాడు. నా పొరుగువాడు ఎవరు అని ప్రశ్నించుకుందాం. సమాధానం మన అంతరంగం నుండి రావాలి. నా పొరుగువారు ఎవరు? నా మతం నా వాడేనా? నా కులం వాడేనా? నా జాతి వాడేనా? నా వర్గం వాడేనా? నా ప్రాంతం వాడేనా? ఎవరు నా పొరుగువారు? ఆత్మ పరిశీలన చేసుకుందాం. సర్వ మానవాళి దేవుని సృష్టియేనని, అందరం దేవుని బిడ్డలమేనని, సోదరులమేనని, అందరూ నా పొరుగువారేనని భావిస్తున్నామా? నీవు ఎక్కువ వ్యయం అయినచో తిరిగి వచ్చి చెల్లింపగలను అని మనతో ఎవరైనా అంటే మన ప్రతిస్పందన ఏంటి? సరే అని చెప్పగలం. మంచి మనస్సు మనకు ఉందా? నేటి ఆసుపత్రుల్లో పూర్తి బిల్లు చెల్లిస్తేనే చికిత్స మొదలు పెడతారు. దేవుని వాక్యాన్ని చదివి ధ్యానిస్తున్నామా? దైవాజ్ఞలను పాటిస్తూ ఉన్నామా? మంచి సమరయుని వలె యేసు మనకు చేరువలోనే ఉన్నాడని నమ్ముచున్నామా? ఆయన మన ప్రతి అవసరంలో తోడుగా ఉంటారు. మన పొరుగు వారి ద్వారా ప్రభువు మన చేరువలోనే మనకు సహాయం చేయడానికి ఉన్నారని విశ్వసిస్తున్నామా? మన ఇతరులకు మంచి సమరయులుగా మారుటకు సిద్ధంగా ఉన్నామా? ఎవరైనా ఆపదలో ప్రమాదంలో ఉంటే సెల్ఫీలు, వీడియోలు తీసి ఆనందపడుచున్నామా? లేక వారికి సహాయం చేయడానికి ముందుకు వెళ్ళుచున్నామా? అవసరంలోనున్న వారికి చేయూతనివ్వడానికి సిద్ధంగా ఉన్నామా? పరిశీలన చేసుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మనం అనుదినం ధ్యానిస్తూ ఉన్నాం, అనుదినం వింటూ ఉన్నాం. చాలాసార్లు మనం చదివే ఉంటాం. ఆజ్ఞలను తెలుసుకోవడం, వాటి గూర్చి అవగాహన పెంచుకోవటం, ఆజ్ఞలను కార్యాచరణలో పెట్టడం. ఈనాటి సువార్త పఠనంలో యాజకుడు, లేవీయుడు ఆజ్ఞలను తెలుసుకున్నారు, వాటి గురించి అవగాహన పెంచుకున్నారు. వారు ప్రారంభ దశలోనే ఉండిపోయారు. వారు రెండవ దశకు చేరలేకపోయారు. వారు తెలుసుకున్న ఆజ్ఞలను కార్యాచరణలో పెట్టలేకపోయారు. కానీ సమరయుడు తనకు తెలిసిన శాసనాలను, ఆజ్ఞలను కార్యాచరణలో పెట్టాడు. తను తెలుసుకున్న విషయాలను ఇష్టపూర్వకంగా తన జీవితంలో పాటించాడు. తను తెలుసుకున్న ఆజ్ఞలను కార్యాచరణలో పెడితే అది కష్టాల్లో, నష్టాల్లో ఉన్న వారి జీవితాల్లో వెలుగును నింపుతుంది. కాబట్టి మనం దేవుని ఆజ్ఞలను తెలుసుకొని పాటించి మన ద్వారా ఎంతోమంది మేలులు పొందే విధంగా మన వంతు కృషి చేయాలి. ప్రతి క్రైస్తవ బిడ్డ ఒక మంచి సమరయుడిగా కావాలి. అదే క్రీస్తు ప్రభు మన నుంచి కోరుకునేది. కాబట్టి మనకు వచ్చే అవకాశాలను దుర్వినియోగం చేసుకొని మంచి సమరయుని మనకు వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకొని మంచి సమరయునిగా మారుదాం. దయగల దేవుడు మన యొక్క సేవా కార్యక్రమాలు నిండుగా మెండుగా దీవించి కాచి కాపాడుదురుగాక. ఇరుగు పొరుగు వారిని ఆదుకుంటూ దైవాజ్ఞలను పాటిస్తూ దేవుని యొక్క మన్నలను పొందుదుముగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.